కుప్పం నియోజకవర్గంలో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. ఇవాళ ఆయన రెండో రోజు కుప్పంలో పర్యటించబోతున్నారు. ఇవాళ ఉదయం కుప్పం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లనున్న సీఎం అక్కడ టాటా డిఐఎన్సి సెంటర్ ను ప్రారంభించబోతున్నారు. మధ్యాహ్నం 12:15 అధికారులతో సమావేశం కానున్నారు. అనంతరం మధ్యాహ్నం 2:30 పార్టీ ముఖ్య నాయకులతో భేటీ అవుతారు. నిన్న సైతం కుప్పంలో పర్యటించారు సీఎం. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఏడాదిగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమంపై ప్రజలకు వివరించారు. డోర్ టు డోర్ క్యాంపెయిన్ లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ పర్యటనలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. కుప్పాన్ని స్వర్ణ కుప్పంగా మారుస్తామన్నారు. తమ సొంత నియోజకవర్గంలో 1200 కోట్ల విలువైన అభివృద్ధి సంక్షేమ పనులను ప్రారంభించారు. ఇక హైంద్రీనీవా ప్రాజెక్ట్, సోలార్ రూఫ్ టాప్ ప్యానెళ్లు, అలాగే గ్యాస్ కనెక్షన్లు, పెన్షన్లు, రోడ్లు, తాగునీరు వంటి పలు అంశాలపై దృష్టి సారించారు. గత ప్రభుత్వాలను విమర్శిస్తూ సుపరిపాలనపై దృష్టి పెడుతున్నామని ప్రకటించారు. ఇక విధ్వంసం చేసి రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడుపుతున్నామని, సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా కుప్పాన్ని తయారు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రాష్ట్రంలో గుంతలు లేని రహదారులే లక్ష్యంగా పనిచేశామని, గతంలో మహిళలు కట్టెల పొయ్యిపై వంట చేయకూడదని దీపం పథకం అమలు చేశామని, నాడు దీపంతో గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం, నేడు దీపం 2.0తో ఉచిత సిలిండర్లు ఇస్తున్నామని సీఎం వెల్లడించారు. ఇక సిబిఎన్ 14 కాదు, సిబిఎన్ 95 ఇక్కడ, తప్పు చేస్తే తోక కట్ చేస్తా అంటూ ప్రతిపక్షాలకు సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి. గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో ఉండే ల్యాండ్ రికార్డులు మొత్తం మార్చేశారని, భూములను దోచుకోవడమే లక్ష్యంగా వైసీపీ నేతలు పనులు చేశారంటూ ఆరోపించారు.